నేడు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా ఓబీసీ మోర్చా పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని మండల కార్యాలయాల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తలేదని ఈరోజు ఎంఆర్ఓలకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఏంటంటే ఏదైతే గత ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే ఎన్నికల్లో వాటా ఇస్తా అన్నది, చాలా యొక్క కార్పొరేషన్లో వాటా ఇస్తా అన్నది, ఏ ఒక్కదాన్ని కూడా అమలు పరచకుండా వచ్చే నెలలో ఎన్నికలకు పోతామని చెప్పి ప్రకటిస్తున్నది. ఇది కరెక్ట్ కాదు. దీనిపై భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేపడుతుంది. మరి ఈ ఉద్యమానికి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ కూడా దాన్ని అమలుపరిచే విధంగా మద్దతు పలకాలని చెప్పి ఈరోజు ప్రజలకు తెలియాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తీసుకుంది. కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఏదైతే బీసీ కార్పొరేషన్లో పద్మశాలిలకు కానీ, ఏదైతే కుమ్మర్లకు కానీ, కమ్మర్లకు కానీ, ఏదైతే మున్నూరు కాపు సంఘాలకు కానీ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పి ఒక కార్పొరేషన్ కూడా ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా నెరవేర్చాలా. ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టించుకోకపోతే ఇది కరెక్ట్ కాదు. అందుకే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఏదైతే మేము ఇచ్చిన ఎంఆర్ఓకి ఇచ్చిన అన్నీ కూడా అమలు పరచకపోతే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఉద్యమాలు చేపట్టి ఈ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై భారత్.